చుక్కకూర పులిహోర. ఈ చుక్కకూర పులిహోర ముందు చేయడానికి చుక్కకూరను ఒక ప్యాన్లో వేసుకొని దాన్ని మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. చాలా మెత్తగా ఇలా పేస్ట్లా అవ్వాలి. ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ముందుగా నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, ఇంగువ, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్లో చుక్కకూర పేస్ట్ని, పసుపుని, అంతేకాకుండా కొంచెం ఉప్పుని వేసి ఫ్రై చేసుకొని చల్లార్చిన అన్నంలో ఆ పేస్ట్ని వేసుకొని దానిపైన కొంచెం నువ్వుల పొడిని చల్లుకొని ఉన్న తాలింపుని వేసుకొని తయారు చేసుకుంటే చుక్కకూర పులిహోర.